ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. విశాఖపట్టణంలో ఏఐ గ్లోబల్ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్స్ సహకారంతో డిజిటల్ కనెక్టివిటీ మరింత పెరుగుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదహారవ తేదీన ఉమ్మడి కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. రాష్ట్ర గ్రామీణ ముఖ చిత్రాన్ని మార్చేలా పల్లె పండుగ రెండవ దశ ప్రణాళికలను రూపొందించాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులకు స్పష్టం చేశారు. వెస్టిండీస్తో జరిగిన రెండవ టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో భారత్ ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. వార్తల వివరాలు. విశాఖపట్నంలో ఏఐ గ్లోబల్ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయల పెట్టుబడితో ఏర్పాటు కానున్న ఈ ఏఐ డేటా సెంటర్ వైద్యారోగ్యం, విద్య, వ్యవసాయం, పరిశ్రమలు తదితర రంగాల్లో సేవలందించనుంది. విశాఖ నుంచి సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా దేశాలతో సబ్సీ కేబుల్ ద్వారా ఈ గూగుల్ డేటా సెంటర్ అనుసంధానం కానుంది. విశాఖపట్నంలో వన్ గిగావాట్ కెపాసిటీతో డేటా సెంటర్ ఏర్పాటు కావడంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఈ డేటా సెంటర్ ఏర్పాటు వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా ఉందన్నారు. ఈ ఏఐ హబ్ బలమైన శక్తిగా పనిచేస్తుందని, దీని ద్వారా ప్రజలందరికీ కృత్రిమ మేధ అందుబాటులోకి రానుందని సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. Artificial intelligence A I data centres సహకారంతో డిజిటల్ కనెక్టివిటీ మరింత పెరుగుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. భారత్ ఏఐ శక్తిలో భాగంగా న్యూఢిల్లీలో ఈరోజు గూగుల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్య జరిగిన ఒప్పందం కార్యక్రమంలో కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్లతో కలిసి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇతర దేశాలతో పోలిస్తే టెక్నాలజీ అందిపుచ్చుకోవడంలో భారత్ ప్రత్యేకమని, ప్రతి కుటుంబానికి ఏఐని దగ్గర చేసేలా ప్రయత్నిస్తామని చెప్పారు. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తుందని ముఖ్యమంత్రి స్పష్టం చేస్తూ,
Andhra Pradesh will be the host from now onwards. It is our project. Government of Andhra Pradesh will support all possible ways to make it successful. We are having ambitious plan of fifteen percent growth rate. I am confident there will be lot of changes, breakthrough changes in all walks of life, either health or agriculture or education or the way we are thinking, everything will change. Visakhapatnam, Korean has given good news, fifteen billion U S dollars within five years' time.
ఈ కార్యక్రమం అనంతరం కేంద్ర కమ్యూనికేషన్ల సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ విలేకరులతో మాట్లాడుతూ విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి పదివేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే అవకాశముందని తెలిపారు. అదేవిధంగా ఇతర సంస్థలు విశాఖ నగరానికి వచ్చేందుకు ఆసక్తి చూపుతాయని ఆయన మాట్లాడుతూ,
ఒక డేటా సెంటర్లో ఇప్పుడు తొంభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడి వస్తే అది కట్టేటప్పుడు దాదాపుగా ఐదు నుంచి ఆరు వేల మందికి జాబ్స్ వస్తాయి. లాంగ్ టర్మ్ మెయింటెనెన్స్ లో హై పేయింగ్ జాబ్స్ ఒక థౌజండ్ పైన ఈజీగా వస్తాయి. ఇది ఒక్క డేటా సెంటర్ లో పదివేల కోట్ల రూపాయల వరకు ఒక డేటా సెంటర్ నుంచి స్టేట్ గవర్నమెంట్ కి వచ్చే అవకాశం ఉంది. దీని పక్కన వచ్చేటువంటి డేటా సెంటర్లు రేపు అన్ని యాడ్ అయితే ఆ మల్టీప్లయర్ ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదహారున కర్నూలు రానున్న నేపథ్యంలో ప్రజలందరూ ఘనస్వాగతం పలకడానికి సిద్ధంగా ఉన్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ అన్నారు. ఈరోజు కర్నూలులో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ నరేంద్ర మోదీ ప్రభుత్వం సరళీకృత జీఎస్టీని తీసుకురావడంతో ప్రజలందరూ స్వాగతిస్తున్నారని చెప్పారు. సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఘనంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. పేద మధ్యతరగతి ప్రజలు, చిన్న పరిశ్రమలకు పెద్ద ఎత్తున ఊరటనిచ్చే విధంగా ఈ సరళీకృత జీఎస్టీ ఉందన్నారు. పదహారవ తేదీన శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి అమ్మవార్లను ప్రధానమంత్రి దర్శించుకున్న అనంతరం ఛత్రపతి శివాజీ ధ్యాన మందిరాన్ని సందర్శిస్తారని తెలిపారు. మధ్యాహ్నం రెండు గంటలకు కర్నూలు నగరంలో జీఎస్టీ ర్యాలీలో పాల్గొంటారని వెల్లడించారు. అనంతరం ప్రజలనుద్దేశించి నరేంద్ర మోదీ ప్రసంగించనున్నారని ఆయన తెలిపారు. పల్లెల్లో పట్టణ స్థాయి అభివృద్ధికి బాటలు వేసేలా ప్రణాళికలు రూపొందించాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. పల్లె పండుగ విజయం ఇచ్చిన స్ఫూర్తిని కొనసాగించేలా పల్లె పండుగ రెండవ దశ ప్రణాళికలు ఉండాలని ఆయన స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ ముఖ చిత్రం సంపూర్ణంగా మారేలా ఈ ప్రణాళికలు ఉండాలన్నారు. ఈ రోజు ఆయన క్యాంపు కార్యాలయంలో త్వరలో ప్రారంభం కానున్న పల్లె పండుగ టూ పాయింట్ ఓపై పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ రహదారుల అభివృద్ధి, నూతన రహదారుల నిర్మాణం, మరమ్మతులు, గోశాలలు, మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణం తదితర అంశాలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచ పర్యాటక గమ్యస్థానాలుగా విశాఖపట్నం, తిరుపతి నగరాలను గుర్తించాలని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. సముద్ర తీర మెరైన్ గమ్యస్థానంగా విశాఖను, ఆధ్యాత్మిక సాంస్కృతిక గమ్యస్థానంగా తిరుపతిని తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి తెలిపారు. ఈరోజు రాజస్థాన్లోని ఉదయ్పూర్లో కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అధ్యక్షతన అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పర్యాటక శాఖ మంత్రులతో జరుగుతున్న సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైన పర్యాటక ప్రాంతాలు ఉన్నాయన్నారు. దేశ పర్యాటక రంగంలో రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలబెట్టేందుకు మరింత సహకారం అందించాలని గజేంద్ర సింగ్ షెకావత్కు మంత్రి కందుల దుర్గేష్ విజ్ఞప్తి చేస్తూ,
Which has been developed by our Honorable Chief Minister, that is People, Public, Private Partnership. Under this P four, we have been integrating local communities, entrepreneurs, investors and government to take up some tourism projects in our state. twenty-four twenty-nine tourism policy, our government has accorded industry status to the tourism sector. Under this activity, nearly within these fifteen months, we could able to attract four thousand five hundred crores of rupees through P four model.
Kurupam బాలికల పాఠశాలలో అస్వస్థతకు గురై కేజీహెచ్లో చికిత్స పొందుతున్న అరవై ఐదు మంది విద్యార్థినులలో పూర్తిగా కోలుకున్న యాభై తొమ్మిది మందిని ఈరోజు డిశ్చార్జ్ చేసినట్లు రాష్ట్ర మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. కేజీహెచ్లో చికిత్స పొందుతున్న విద్యార్థినులను మంత్రి ఈరోజు పరామర్శించి వారికి అందుతున్న వైద్య సేవల గురించి ఆసుపత్రి సూపరింటెండెంట్ను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ కురుపాం గిరిజన బాలికల పాఠశాలలో నూట నలభై ఆరు మంది విద్యార్థినులు అస్వస్థతకు గురయ్యారని, వారిలో అరవై ఐదు మంది బాలికలను మెరుగైన వైద్యం కోసం కేజీహెచ్లో చేర్పించామని చెప్పారు. కేజీహెచ్లో మెరుగైన వైద్యం అందించడం ద్వారా యాభై తొమ్మిది మంది పూర్తిగా కోలుకుని వారి ఇళ్లకు వెళ్లడం జరిగిందన్నారు. గూగుల్ డేటా సెంటర్ విశాఖపట్నంలో ఏర్పాటయ్యేందుకు జరిగిన ఒప్పందం శుభపరిణామమని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అన్నారు. రాష్ట్ర చరిత్రలో ఇదొక సువర్ణ అధ్యాయమని పేర్కొన్నారు. విశాఖను IT హబ్గా మార్చుతున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్లకు ప్రజల తరపున మంత్రి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా గూగుల్ డేటా సెంటర్ రాకతో ఉత్తరాంధ్రలో అభివృద్ధి నూతన యుగం ప్రారంభమైందని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు అన్నారు. ప్రపంచ పటంలో విశాఖకు కొత్త గుర్తింపు రానుందని, లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఉపాధి అవకాశాలు కలగనున్నాయని చెప్పారు. భారత్ వెస్టిండీస్ పురుష జట్ల మధ్య ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా జరిగిన రెండవ టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో భారత్ ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. దీంతో రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ను రెండు సున్నాతో కైవసం చేసుకుంది. నూట ఇరవై ఒక పరుగుల లక్ష్య ఛేదనలో అరవై మూడు పరుగుల ఓవర్ నైట్ స్కోర్తో ఈరోజు ఆటను ప్రారంభించిన భారత్ మరో రెండు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. కేఎల్ రాహుల్ యాభై ఎనిమిది పరుగులు, సాయి సుదర్శన్ ముప్పై తొమ్మిది పరుగులతో రాణించారు. ఆంధ్రప్రదేశ్ మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో తూర్పు ఈశాన్య గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ వెల్లడిస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో తూర్పు మరియు ఈశాన్య గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాములో రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ లో రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోనూ రేపు భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. విశాఖపట్నంలో ఏఐ గ్లోబల్ డేటా సెంటర్ ఏర్పాటు చేసేందుకు గూగుల్ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్స్ సహకారంతో డిజిటల్ కనెక్టివిటీ మరింత పెరుగుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల పదహారవ తేదీన ఉమ్మడి కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. రాష్ట్ర గ్రామీణ ముఖ చిత్రాన్ని మార్చేలా పల్లె పండుగ రెండవ దశ ప్రణాళికలను రూపొందించాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులకు స్పష్టం చేశారు. వెస్టిండీస్తో జరిగిన రెండవ టెస్ట్ క్రికెట్ మ్యాచ్లో భారత్ ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.